Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా ఆరోగ్య ప్రయోజనాలున్న ఒక పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 2 బీరకాయల తొక్కను తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఈ తొక్కని పీల్ ఆఫ్ చేసేసి మనం పారేస్తూ ఉంటాము, చేసే ఇంట్రెస్ట్ లేక అలా పడేస్తూ ఉంటాము అప్పుడప్పుడు. కానీ ఆ బీరకాయ కన్నా ఆ పైన ఉన్న తొక్కులోనే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇది మనకి ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల కాన్స్టిపేషన్ అనేది తగ్గిస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఐ హెల్త్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. లివర్ హెల్త్కి ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉండటం వల్ల వెయిట్ మేనేజ్మెంట్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని పోషకాలు ఉన్న బీరకాయ తొక్కుని వేస్ట్ చేయకుండా పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. బీరకాయలను క్లీన్ చేసుకొని పై పొట్టుని పీల్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్గా పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 6-7 పచ్చిమిర్చి. ఇక్కడ నేను కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి తీసుకుంటున్నాను, సో అందుకని 7 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఒకవేళ కారం లేకపోతే కనుక 10-12 పచ్చిమిర్చి అయినా పడతాయి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును యాడ్ చేసుకోవాలి. 3 టమాటోస్ తీసుకున్నాను. ఇక్కడ నేను చింతపండు ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి 3 టమాటోస్ తీసుకున్నాను. మీకు కావాలంటే టమాటోస్ని స్కిప్ చేసి చింతపండు యాడ్ చేసుకోవచ్చు. టమాటోస్ వేయడం వల్ల పచ్చడికి కొంచెం గుజ్జుగా వస్తుంది, పచ్చడి కన్సిస్టెన్సీ బాగుంటుంది. మూత కవర్ చేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒకసారి మూత ఓపెన్ చేసి టమాటో సాఫ్ట్ అయితే సరిపోతుంది. బాగా ఫ్రై అయిపోయినా దాని టేస్ట్ అనేది మారిపోతుంది. టమాటో సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది 1 మినిట్ సాట్ చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియా, జీలకర్ర, నువ్వుల్ని మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో మనం మగ్గించుకున్న బీరకాయ తొక్కుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 4-5 వెల్లుల్లి, మీకు చింతపండు కావాలనుకుంటే ఇక్కడ చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నాకు టమాటాలో ఉన్న పులుపు సరిపోతుంది. కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇది తొక్కు కాబట్టి మనకి చట్నీ కొంచెం మెత్తగానే ఉంటే బాగుంటుంది. ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇలా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, కొంచెం పోపైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. స్టవ్ పైన అదే బాండీ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ చట్నీలో వేసుకున్నాం కదా. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మన పచ్చడిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం ఆ పోపులో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఆ రుచే వేరబ్బా, ఎంత టేస్టీగా ఉంటుందో.
మీకు కూడా నోట్లో.
నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో ఈసారి బీరకాయ తొక్కు వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe my channel Satya Jannu. Thank you for watching.